ప్రపంచ యోగా దినోత్సవం ఆ యోగా దినోత్సవాన్ని ప్రపంచానికి పరిచయం చేసినటువంటి వ్యక్తి మన గౌరవనీయులు భారత ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు అదే రోజున మన గౌరవనీయులు పెద్దలు మాకు అత్యంత ఆప్తులు తులసి రామచంద్ర ప్రభు గారు అలాగే వారి రెండవ కుమారుడు తులసి కృష్ణ చైతన్య గారు వారి జన్మదినాన్ని ప్రశ్నించుకుని ఇక్కడ కరండార్పేట మూడు బై మూడులో యోగి భవన్లో చాలా ఘనంగా జన్మదిన శుభాకాంక్షలు చెప్పడం జరిగింది అలాగే భారతీయ జనతా పార్టీ నుంచి జనసేన పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీ నుంచి అలాగే వాళ్ళ కంపెనీ యాజమాన్యం నుంచి అలాగే వారు ఎవరైతే వారి దాంట్లో ఉద్యోగస్తులందరూ కూడా మరి శుభాకాంక్షలు చెప్పడానికి వచ్చారు వాళ్ళ బంధువులు స్నేహితులు అలాగే మా టీం అంతా కూడా ఏడ్పూర్ గ్రామం నుంచి మొత్తం అందరూ కూడా మరి శుభాకాంక్షలు కలపడం జరిగింది ప్రభు గారు చిన్న స్థాయి నుంచి ఒక ఐఐటి మద్రాసులో చదివి బీటెక్ మెకానికల్ ఒక చిన్న కంపెనీని ఏర్పాటు చేసి ఒక ఇద్దరు వర్కర్స్ తో స్టార్ట్ చేసి ఇవాళ ఒక మూడు వేల మంది వర్కర్స్ తో పెద్ద స్థాయి కంపెనీ చదివి బీటెక్ మెకానికల్ ఒక చిన్న కంపెనీని ఏర్పాటు చేసి ఒక ఇద్దరు వర్కర్స్ తో స్టార్ట్ చేసి ఇవాళ ఒక మూడు వేల మంది వర్కర్స్ తో పెద్ద స్థాయి కంపెనీలు పెట్టి పదివేల కంపెనీలు పెట్టి ఎంతో మందికి మరి చేతనిస్తూ అలాగే మాలాంటి వాళ్ళు కూడా మరి ఏదైనా వ్యాపారానికి కానివ్వండి ఏదైనా ఉద్యోగాలకు ఇవ్వటానికి కానివ్వండి స్కాలర్షిప్లు కానివ్వండి అలాగే గుంటూరు టౌన్లో ఎక్కడ ఏ మూల మంచినీరు లేకపోయినా కూడా ఒక మూడు ట్యాంకర్లు వాటర్ని తీయటం అలాగే స్కాలర్షిప్లు దగ్గర దగ్గరగా నలభై రెండు వేల మందికి కులాలతో పని లేకుండా అరవై మూడు కులాల వారికి ఇవ్వటం స్కాలర్షిప్లు అలాగే మరి దగ్గర దగ్గరగా మన ఎంప్లాయీస్ కానివ్వండి అలాగే ప్రాజెక్టు వర్క్ కానివ్వండి మరి ఎన్నో రకాలైనటువంటి సేవ సేవా తత్పరుడు ప్రభు గారు అలాగే వాళ్ళ ఇద్దరు పిల్లలు కూడా యోగ చంద్ర గారు కృష్ణ చైతన్య గారు కూడా మరి ఇలాంటి మంచి కార్యక్రమాల్లో వాళ్ళు కూడా చేతులు ఇస్తున్నారు అలాగే గుంటూరులో మనకి ఫినాన్షియల్ లైక్స్ కానివ్వండి మరి ఏది కావాలన్నా కూడా అలాగే మరి ఆలువను ముస్ కానీ పేద పిల్లలు ఎవరైతే స్కూల్లో చదువుతున్నారో కొన్ని లక్షల రూపాయలు వెచ్చించి మరి వారు కూడా సహాయం చేయడం అలాంటి వారు ఇవాళ డెబ్బై ఏడు సంవత్సరాల నుండి డెబ్బై ఎనిమిది వయసులో అడుగు పెట్టారు అలాంటి వ్యక్తి పది మందికి సేవ చేసే వ్యక్తి రాజకీయాలకు రావాల్సినటువంటి వ్యక్తి మరి కొన్ని కారణాల వల్ల రాలేకపోయారు కాబట్టి భవిష్యత్తులో కూడా వాళ్ళ పిల్లలు ఎవరైనా కానీ రాజకీయాల్లోకి వచ్చి పది మందికి సేవ చేయాలి అలాగే ఈ రోజున మనం అందరం కూడా ఆంధ్రప్రదేశ్ అట్లానే భారతదేశంలో కూడా పెమ్మసాని సంఘరాజుల పేరు మారి ఉంది ఎందుకంటే గుంటూరు ఎంపీగా పోటీ చేసి ఏడు నియోజకవర్గాల్లో అద్భుతంగా పర్యటించి ఏడు నియోజకవర్గాల్లో కూడా ఎంతో మెజార్టీతో మరి అందరినీ సాధించి ఆయన కూడా మూడు లక్షల అరవై మరి ఇలాంటి మంచి కార్యక్రమాల్లో వాళ్ళు కూడా చిరకరిస్తున్నారు అలాగే గుంటూరులో మనకి సిగ్నల్స్ లైట్స్ కానివ్వండి మరి ఏది కావాలన్నా కూడా అలాగే మరి ఆలువిన బుక్స్ కానీ పేద పిల్లలు ఎవరైతే స్కూల్లో చదువుతున్నారో కొన్ని లక్షల రూపాయలు వెచ్చించి మరి వారికి కూడా సహాయం చేయడం అలాంటి వారు ఇవాళ డెబ్బై ఏడు సంవత్సరాల నుండి డెబ్బై ఎనిమిది వయసులో అడుగుపెట్టారు అలాంటి వ్యక్తి పది మందికి సేవ చేసే వ్యక్తి రాజకీయాలకు రావాల్సినటువంటి వ్యక్తి మరి కొన్ని కారణాల వల్ల రాలేకపోయారు కాబట్టి భవిష్యత్తులో కూడా వాళ్ళ పిల్లలు ఎవరైనా కానీ రాజకీయాల్లోకి వచ్చి పది మందికి సేవ చేయాలి అలాగే ఈ రోజున మనం అందరం కూడా ఆంధ్రప్రదేశ్ అట్లానే భారతదేశంలో కూడా కమ్మసాన శాసేన పేరు మారి మోగిపోతా ఉన్నారు ఎందుకంటే గుంటూరు ఎంపీగా పోటీ చేసి ఏడు నియోజకవర్గాల్లో అద్భుతంగా పర్యటించి ఏడు నియోజకవర్గాల్లో కూడా ఎంతో మెజార్టీతో మరి అందరినీ సాధించి ఆయన రోజు మూడు లక్షల ఓట్లు తగ్గించి ఈ రోజున ప్రప్రథమంగా మరి ప్రమాణ స్వీకారం చేసి అలాగే ఛార్జీ తీసుకుని ఈ రోజు సాయంత్రం గుంటూరు మూడు గంటలకి మన నాగార్జున యూనివర్సిటీ దగ్గర నుంచి మన ఇన్నో రింగురేట్లో గుంటూరు టౌన్ నుండి ఊరేగింపుగా వస్తున్నారు ప్రజలందరూ కూడా తరలివచ్చి మరి వారిని ఆశీర్వదించి ఆయన ద్వారాగా గుంటూరు పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాలు గుంటూరు టౌన్ కూడా మంచి అభివృద్ధి పడాలను నడపడానికి ఆయన సహా సహకారాన్ని మనకు అందిస్తారు కాబట్టి నేను కూడా ఆయనతో పాటు మూడు నెలలు మరి చాలా గ్రామాలు తిరిగాను మంచి వ్యక్తి ఇంత పార్లమెంట్ సభ్యుడిగా రావటం అలాగే సెంట్రల్ మినిస్టర్ గ్రామాభివృద్ది గ్రామీణాభివృద్ది అలాగే కమ్యూనికేషన్ మంత్రిగా అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా గ్రామాన్ని అభివృద్ధి కాబట్టి వీళ్ళిద్దరి మరి కలయికతో అలాగే చంద్రబాబు నాయుడు గారు మరి మంచి అడ్మినిస్ట్రేషన్ అలాంటి అలాగే మన నరేంద్ర మోడీ గారు మరి అందరు కలయికతో భారతదేశం నంబర్ వన్ గా ప్రపంచంలో ఉండబోతుందని మనందరం కూడా తెలుస్తుంది కాబట్టి ఈ రోజున ప్రభు జన్మదినానికి మరి మన అందరూ కూడా వచ్చారు మరి అందరూ కూడా బెయిన్ ధన్యవాదాలు జరుగుతుంది